హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో ప్రకృతి వరాలు ఔషధ మొక్కలు. మన చుట్టూనే ఎన్నో మొక్కలు ఉంటాయి, అవి ఔషధ గుణాలు కలిగి ఉంటాయని మనకు కొంతవరకే తెలుస్తూ ఉంటే మనం కొన్ని తెలుసుకొని వాటిని ఉపయోగించుకోవాలి. అలాంటి మొక్కల్లో ఒక మొక్క ఇది మా గార్డెన్లోనే మొలిచింది దానికదే. అంటే ఇది కూడా ఒక కలుపు మొక్కలానే ఎక్కడంటే అక్కడ ఉంటుంది, కాకపోతే మరీ అన్ని చోట్ల కనపడదు. ఈ మొక్కని మనము అత్తిపత్తి అంటాము. అలాగే ముట్టుకుంటే ముడుచుకుపోయే మొక్క అంటారు, షర్మిలి అంటారు, అలాగే టచ్ మీ not plant అంటారు. దీన్ని ముట్టుకుంటే ఇది ముడుచుకుంటుంది. ఈ మొక్కను చూసిన వెంటనే మనకేమనిపిస్తుంది? దీన్ని ముట్టుకోవాలని అనిపిస్తుంది. ఒక ఆటలాగా దాన్ని ముట్టుకోవడం, అది ముడుచుకోవడం. దాన్ని టచ్ చేస్తే అది ముడుచుకుంటుంది. చూడండి, ఆకులు ముందు వైపుకు ముడుచుకుంటున్నాయి. అయితే దీంట్లోనే కొన్ని వెనక వైపుకు ముడుచుకునేవి కూడా ఉంటాయట. నాకు తెలియదు, నేను విన్నాను. చూడండి, పట్టుకున్న వెంటనే అవి ఎలా ముడుచుకుపోతున్నాయో, ఏం జరుగుతుందో అనిపిస్తుంది కదా అలా ఆకులు సడన్గా ముడుచుకుంటుంటే. అయితే ఇది దీని రక్షణ వ్యవస్థ అన్నట్టు. అంటే ఏవైనా పశువులు కానీ అట్లా మేయడానికి వచ్చినప్పుడు అవి మేయకుండా ఉండాలి అని వాటి అలికిడికి అది టచ్ అయిన వెంటనే, దగ్గరకు వచ్చిన వెంటనే అది ముడుచుకుంటే అది ఎండిపోయినట్టు అనిపిస్తుంది కదా. అప్పుడు అవి ఏవైనా జంతువులు వచ్చినప్పుడు అవి మేయకుండా వెళ్ళిపోతాయని దాని రక్షణ వ్యవస్థ అట ఇది. దీని పువ్వులు కూడా భలే ఉంటాయండి, చక్కగా బాల్స్ లాగా మంచి కలర్లో దూది బంతుల్లాగా ఉంటాయి. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్కట. నేను ఎప్పుడు ఔషధ పరంగా అయితే వాడలేదు, కానీ తెలుసుకున్నాను ఇది ఔషధ మొక్క అని. అందుకే నాకు మా గార్డెన్లో ఉంటే వీడియో చేసి పెడుతున్నాను. ఈ అత్తిపత్తిలో ఉన్న ఔషధ గుణాల్లో రక్తశుద్ధి చేస్తుందట, అలాగే మధుమేహ వ్యాధిని కూడా నివారిస్తుందట, బోధకాలికి కూడా మంచి మందట, ముక్కు నుండి కారే రక్తాన్ని ఆపుతుందంట. కాబట్టి మంచి మొక్క కదండి. మీ అందరికీ ధన్యవాదాలు.